హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఈరోజు ఒక మంచి హార్ట్ టచింగ్ స్టోరీతోటి మీ ముందుకు వచ్చానండి. ఆ స్టోరీ ఏంటంటే ఓ అమ్మ కథ అండి. స్టోరీ మొత్తం వినండి. విని మీకు ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ని నేను చదువుతానండి. ఇంకా మీరేమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చెప్పేదాన్ని బట్టి నేను ఇంకా మంచి మంచి స్టోరీస్ చెప్తానండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి. ఓ అమ్మ కథ. మా అమ్మకు ఒక కన్నే ఉండేది. మా అమ్మంటే నాకు ఇష్టం ఉండేది కాదు. ఆమె ఎక్కడికి వచ్చినా నాకు అవమానంగా తోస్తుండేది. ఆమె ఓ చిన్న కొట్టు నడుపుతుండేది. ఒకరోజు మా అమ్మ నాకు చెప్పకుండా నన్ను కలుసుకోవడానికి స్కూలుకు వచ్చింది. ఇంకా అప్పటి నుంచి చూడండి, మీ అమ్మ ఒంటి కన్నుదు అని ఒంటి కన్నుది అని స్నేహితులందరూ ఒకటే వెక్కిరింతలు, అవహేళనలు. అలా ఆమె ఎక్కడికి వచ్చినా నాకు అవమానాలే. అసలు ఈమె కడుపులో నేను ఎందుకు పుట్టాను అబ్బా అనిపించేది ఒక్కోసారి నాకు. అసలు ఆమె ఈ లోకం నుంచి ఒక్కసారిగా అదృశ్యమైతే బావుణ్ణు. అమ్మా, నీ రెండో కన్ను ఎక్కడికి పోయింది? నీ వల్ల నేను అందరికీ చులకన అయిపోయాను. నువ్వు చచ్చిపో కోపంగా అరిచేసేవాణ్ణి. ఆమె మొహంలో నిర్లిప్తత తప్ప ఇంకేమీ కనిపించేది కాదు. నాకు మాత్రం చిర్రెత్తుకొచ్చేది. అయినా సరే అమ్మను అలా మాట్లాడినందుకు మాత్రం నాకు ఎక్కడలేని సంతోషంగా ఉండేది. ఆమె నన్ను ఎప్పుడూ దండించలేదు కాబట్టి ఆమెను ఎంతగా బాధ పెట్టానో నాకు తెలియదు. ఒకరోజు రాత్రి యథాప్రకారం అమ్మను నానా మాటలు అనేసి నిద్రపోయాను. మధ్యలో దాహం వేసి మెలకువ వచ్చింది. నీళ్లు తాగడానికి వంటగదిలోకి వెళ్ళాను. అమ్మ అక్కడ ఒంటరిగా రోదిస్తుంది. మళ్ళీ ఆ దిక్కుమాలిన ఒక కంటిలో నుంచి నీళ్లు. నా సహజ స్వభావం ఎక్కడికి పోతుంది? మొహం తిప్పుకొని వెళ్ళిపోయాను. ఎక్కడికి వచ్చినా నన్ను అవమానాలు పాలు చేసే మా అమ్మను, మా పేదరికాన్ని తిట్టుకుంటూ ఎప్పటికైనా నేను పెద్ద ధనవంతుని అవ్వాలని, బాగా పేరు సంపాదించుకోవాలని కలలు కంటూ నిద్రపోయాను. ఆ తర్వాత నేను చాలా కష్టపడి చదివాను. పై చదువుల కోసం అమ్మను వదిలి వచ్చేశాను. మంచి విశ్వవిద్యాలయంలో సీటు సంపాదించి మంచి ఉద్యోగంలో చేరాను. బాగా డబ్బు సంపాదించాను. మంచి ఇల్లు కొనుక్కున్నాను. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాను. నాకిప్పుడు ఇద్దరు పిల్లలు కూడా. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా జీవితం గడిచిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఒంటి కన్ను అమ్మ లేదు కదా. అలా ఎడి ఎడతెరిపి లేని సంతోషాలతో సాగిపోతున్న నా జీవితంలోకి మళ్ళీ వచ్చింది మహాతల్లి. ఇంకెవరు, మా అమ్మ. ఆమె ఒంటికన్ను చూసి రెండేళ్ల నా కూతురు భయంతో జడుసుకుంది. ఎవరు నువ్వు? ఎందుకు వచ్చావు ఇక్కడికి? నీవెవరో నాకు తెలియదు. నా ఇంటికొచ్చి నా కూతుర్నే భయపెడతావా? ముందు నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి. సాధ్యమైనంత వరకు తెలియనట్లే నటించాను. క్షమించండి బాబూ, తెలియక తప్పుడు చిరునామాకు వచ్చినట్లు ఉన్నాను. ఆమె అదృశ్యం అయిపోయింది. హమ్మయ్య, ఆమె నన్ను గుర్తుపట్టలేదు. భారంగా ఊపిరి పీల్చుకున్నాను. ఇక ఆమె గురించి జీవితాంతం పట్టించుకోనవసరం లేదు అనుకున్నాను. కానీ కొద్ది రోజులకు పాఠశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి రమ్మని ఒక ఆహ్వాన పత్రం అందింది నాకు. వ్యాపార నిమిత్తం వెళ్తున్నానని మా శ్రీమతికి అబద్ధం చెప్పి అక్కడికి బయలుదేరాను. స్కూల్లో కార్యక్రమం అయిపోయిన తర్వాత నేను మా గుడిసె దగ్గరకు వెళ్ళాను. ఎంత వద్దనుకున్నా నా కళ్ళు లోపలికి లోపలి భాగాన్ని పరికించాయి. మా అమ్మ ఒంటరిగా కటిక నేలపై పడి ఉంది. ఆమె చేతిలో ఒక లేఖ నా కోసమే రాసి పెట్టి ఉంది. దాని సారాంశం: ప్రియమైన కుమారునికి, ఇప్పటికే నేను బతకాల్సిన దానికన్నా ఎక్కువే బతికాను. నేనింకా నువ్వు ఉండే దగ్గరికి రాను. కానీ నువ్వు నువ్వైనా నా దగ్గరికి వచ్చిపోరా కన్నా. ఏం చేయమంటావు, నిన్ను చూడకుండా ఉండలేకున్నాను. కన్నపేగురా తట్టుకోలేక పోతుంది. నువ్వు పాఠశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి వస్తున్నారని తెలిసిన నా ఆనందానికి పట్టపగ్గాలు లేవు. కానీ నేను మాత్రం నీ కోసం స్కూలు దగ్గరికి రానులే. వస్తే నీకు మళ్ళీ అవమానం చేసినదాన్ని అవుతాను. ఒక్క విషయం మాత్రం ఇప్పటికీ చెప్పక తప్పడం లేదు చిన్నా. నువ్వు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఒక ప్రమాదంలో నీకు ఒక కన్ను పోయింది. నా ప్రాణానికి ప్రాణమైన నిన్ను ఒక కంటితో చూడలేకపోయానురా కన్నా. అందుకనే నా కంటిని తీసి నీకు పెట్టమన్నాను. నా కంటితో నువ్వు ప్రపంచం చూస్తున్నందుకు నాకు ఎంత గర్వంగా ఉందో తెలుసా? నువ్వు చేసిన పనులన్నింటికీ నేను ఎప్పుడూ బాధపడలేదు. ఒక్క రెండుసార్లు మాత్రం వాడు నా మీద కోప్పడ్డాడు అంటే నా మీద ప్రేమ ఉంటేనే కదా అని సరిపెట్టుకున్నాను. చిన్నప్పుడు నేను నీతో గడిపిన రోజులన్నీ నా హృదయంలో శాశ్వతంగా నిలిచిపోయే మధురానుభూతులు. ఉత్తరం తడిసి ముద్దయింది. నాకు ప్రపంచం కనిపించడం లేదు. నవనాడులు కుంగిపోయాయి. భూమి నిలువుగా చీలిపోయి అందులో చెప్పలేనంత లోతుకు వెళ్ళిపోయాను. తన జీవితమంతా నా కోసం ధారపోసిన మా అమ్మ కోసం నేను ఎన్ని కన్నీళ్లు కారిస్తే సరిపోతాయి? ఎన్ని జన్మలెత్తి ఆమె రుణం తీర్చుకోగలను? ఆమె రుణం తీర్చుకోను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు చెప్పాల ఏమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ని నేను చదువుతానండి. ఇంకా ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ కావాలి, ఎటువంటి కంటెంట్ కావాలి అనేది కూడా తప్పకుండా తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇక ముందు కూడా ఇలానే నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. Thanks అండి, ధన్యవాదాలు.